Hi guys, welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? ఈ రోజు వచ్చేసి ఆగస్ట్ ఎయిట్, మా చిన్నన్నయ్య కొడుకుది ఫస్ట్ బర్త్డే. చాలా సింపుల్ గా సెలబ్రేట్ చేస్తున్నారు. సో మేము వెళ్తున్నాం అనమాట. అందుకోసం ఇలా సింపుల్ గా రెడీ అయ్యాం. మా పెద్దడికేమో ఎఫ్ఏ వన్ ఎగ్జామ్స్ నడుస్తున్నాయి, మా ఆయనకి ఫీల్డ్ ఉంది.
మా
సో వాళ్ళిద్దరు రావట్లేదు అనమాట. సో నేను మా చిన్నోడు ఇద్దరం వెళ్తున్నాం. నాతో పాటు మా ఇంకో వదిన వస్తుంది. అంటే నాకు ఇద్దరు అన్నయ్యలు అని చెప్పాను కదా, మా పెద్ద వదిన వస్తుంది అనమాట. బర్త్డే పార్టీ అంటున్నావు, ఇంత సింపుల్ గా రెడీ అయ్యావు ఏంటక్కో అని అంటారేమో, అదేమీ లేదు. సో బర్త్డే పార్టీ నైట్ కాబట్టి సారీ, జ్యువెలరీ, బ్యాంగిల్స్ అయితే ఈ బ్యాగ్ లో ప్యాక్ చేసి పెట్టాను. సారీ కట్టుకున్నామంటే దాని దగ్గర జ్యువెలరీ, బ్యాంగిల్స్ కన్ఫర్మ్ గా ఉండాల్సిందే కదా, మీరేమంటారు? మన ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ చిన్న లైక్ ఇచ్చే ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇచ్చే లైక్ ఈ వీడియో ఇంకో నలుగురికి రీచ్ చేస్తుంది.
మీ ఓ
ఓకే ఓకే కానీ ఇప్పుడే మా వదిన కాల్ చేసి నేను ఆల్రెడీ బస్ స్టాండ్కి వచ్చాను, నువ్వు కూడా రారా, బస్ కోసం వెయిట్ చేస్తున్నాను.
వె
వెంటనే మా బావకి కాల్ చేసి మా వదిన ఆల్రెడీ బస్ స్టాండ్కి వచ్చిందంట, మమ్మల్ని కూడా బస్ స్టాండ్ లో డ్రాప్ చేద్దురా అని చెప్పేసి అయితే కాల్ చేశాను. మేమైతే కిందికి దిగుతున్నాం. బస్ స్టాండ్ తీసుకుపోవయ్యా మొగుడా అంటే ఏటీఎం దగ్గర తీసుకొచ్చి బయట నిలబెట్టిండు. ఎందుకని అంటారేమో, క్యాష్ లేదు అందుకోసమే డ్రా చేసి నాకైతే డబ్బులు ఇచ్చాడు.
అటు
ఎడిట్ చేసి బస్ స్టాండ్ లో డ్రాప్ చేసి వెళ్ళిండు. సో తనే మా వదిన, తనకి కూడా యూట్యూబ్ ఛానల్ ఉంది, విక్కీ ఐడియాస్ అండ్ వ్లాగ్స్ అని చెప్పి. మా పెద్దన్నయ్య వచ్చేసి ఇండియన్ ఆర్మీ, పంజాబ్ లో ఉంటారు ఫ్యామిలీతో. రీసెంట్ గానే ఫైవ్ డేస్ బ్యాక్ అయితే ఇక్కడికి వచ్చిండు. మా అన్నయ్య డ్యూటీ పర్పస్ లో హైదరాబాద్ కి వచ్చిండు.
మా
మా వదినేమో వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చింది అనమాట. నర్సంపేటలో ఎక్కి హన్మకొండ బస్ స్టాండ్ లో దిగినాక మా చిన్నన్నయ్యకి కాల్ చేసి ఆటో బుక్ చేశాడు. సో ఇప్పుడు మేమైతే మా అన్నయ్య రూమ్ కి అయితే వెళ్తున్నాం. నార్మల్ గా మా అంతటా మేమే ఆటో ఎక్కి పలానా దగ్గర దిగొచ్చు, బట్ అది ఆ ఇల్లు ఎక్కడో రూట్ ఎక్కడో మాకేం తెలియదు అనమాట. అందుకోసమే మా అన్నయ్య మాకు కన్ఫ్యూజ్ కాకుండా ఆటో బుక్ చేశాడు. ఫైనల్లీ మా అన్నయ్య రూమ్ కి అయితే వచ్చేసాం. వాళ్ళు కింద కాదు ఉండేది థర్డ్ ఫ్లోర్ లో, అది కూడా నడుచుకుంటూనే వెళ్ళాలి మెట్ల మించి. మేమేమో కానీ మా పిల్లలే ఫాస్ట్ గా నడుస్తున్నారు.
నోరు
నోట్లో రెండు వేలు పెట్టుకుని అమాయకంగా చూస్తున్నారు చూడండి, వీడే ఆ బర్త్డే బాయ్.
మీ
మీరు కూడా మా అల్లుడికి బర్త్డే విషెస్ అయితే చెప్పండి కామెంట్స్ రూపంలో. మా అన్నయ్య వాళ్ళ రూమ్ కి వచ్చేసరికి ఈవినింగ్ ఫైవ్ థర్టీ సిక్స్ ఏమో అయ్యింది. మా అన్నయ్య మా అన్నయ్య వాళ్ళ ఫ్రెండ్ ఇద్దరు కూడా బెలూన్స్ అన్ని కూడా సెట్ చేసి డెకరేషన్ అయితే వేస్తున్నారు చాలా సింపుల్ గా. అన్నట్టు చెప్పడం మర్చిపోయా, మా చిన్నాన్న ఏం వర్క్ చేస్తాడో మీకు చెప్పలేదు కదా, ఆల్మోస్ట్ నా ఇంట్రడక్షన్ లో చెప్పాను. సో మా అన్నయ్య ఫోటోగ్రాఫర్ అనమాట. బర్త్డే అని చెప్పేసి మా వాళ్ళకు టెంపుల్ కి వెళ్ళి రావడం, ఇంట్లో వర్క్స్ ఇంకా డెకరేషన్ సంబంధించిన వర్క్స్ అయితే చేయడమే సరిపోతుంది. నేను కూడా కొంచెం అయితే హెల్ప్ చేశాను. డెకరేషన్ కంప్లీట్ అయిన తర్వాత పిల్లలకి స్నానం పోసి రెడీ చేపించి మేము కూడా అయితే ఫ్రెష్ అవుతున్నాము. మా వదినలో నేను అయితే ఆనంగినంగా చీరలు అయితే కట్టుకున్నాం.
మా
బట్ రెడీ అవ్వడమే బ్యాలెన్స్, ఎందుకంటే హెయిర్ డ్రై అయితేనే కదా దువ్వుకొని హెయిర్ స్టైల్ వేసుకునేది.
ఇ
ఇక్కడ ఏమో మా అల్లుళ్ళు చూడండి ఏం చక్కగా ఫోన్ చూస్తున్నారు. ఫోన్ ఉంటేనే సైలెంట్ అవుతారు ఈ రోజుల్లో పిల్లలు. మా అన్నయ్య ఏమో హడావిడి హడావిడి చేస్తున్నాడు. మా ఫ్రెండ్స్ వచ్చి రూమ్ కింద ఉన్నారు, మీరు ఎంతసేపు రెడీ అవుతారు, మీతోనే లేట్ అంటున్నాడు. ఆడవాళ్ళంటే రెడీ విషయంలో మినిమం ఉండాల్సిందే కదా. And finally this is my overall look. ఏ విధంగా ఉందో చిన్న కామెంట్ చేయండి. అండ్ బ్యాక్ సైడ్ లో రెడీ అవుతుంది మా వదిన వాళ్ళ సిస్టర్ అన్నమాట. కేక్ కట్ చేయ ముందుకే ముందుగా కొన్ని కొన్ని ఫొటోస్ అయితే దిగాము. అండ్ మేము ఇక్కడ మా ఇంట్లో మాత్రం మా బావ మా పెద్దోడు మిస్ అయ్యాడు. సో అటు సైడ్ మా పెద్దన్నయ్య, డ్యూటీ పర్పస్ గా వెళ్ళిండు. అండ్ ఆల్సో మా అమ్మ కూడా రాలేదు. బర్త్డే అంటే అందరూ ఈగర్ గా వెయిట్ చేసేది కేక్ కోసమే. మా అల్లుడి పేరు శ్రేయాన్స్. కేక్ అయితే చాలా బ్యూటిఫుల్ గా ఉంది. ఇంట్లో ఎటువంటి శుభ కార్యక్రమం జరిగినా కూడా ముందుగా బొట్టు పెట్టుకోవడం అయితే మన ఇండియన్ సాంప్రదాయం. మీ సైడ్ కల్చర్ ఏ విధంగా ఉందో నాకైతే తెలియదు, కానీ మేమైతే కాళ్ళకు పసుపు నుదుటిన బొట్టు అయితే కన్ఫర్మ్ గా పెట్టుకోవాల్సిందే. అవసరమైతే అక్షంతలు కూడా కలిపి పెడతాము. బట్ ఎవరి చేయి ఏ విధంగా ఉంటుందో తెలియదు కదా, అందుకోసం అక్షంతలు అయితే చాలా వరకు ప్రిపేర్ చేయము. మీరు కూడా ఇంతేనా? కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. కేక్ కట్ చేయ ముందుకు కొన్ని ఫొటోస్ అయితే దిగారు. సో తను మా వదిన వాళ్ళ అమ్మ, సో వీళ్ళేమో మా వదిన వాళ్ళ అక్క బావ అన్నమాట. సో ఇది వాళ్ళ ఫ్యామిలీ. ముందే చెప్పాను కదా బర్త్డే పార్టీ చాలా సింపుల్ గా చేస్తున్నారని చెప్పేసి. మా అంటే త్రీ ఫోర్ ఫ్యామిలీస్ అయితే వచ్చాయి కావచ్చు. అండ్ మా అన్నయ్య వాళ్ళ ఫ్రెండ్స్ అయితే ఒక టెన్ మెంబర్స్ దాకా అయితే వచ్చారు. చాలా మంది పిల్లలు తమ ఫస్ట్ బర్త్డే కి చికాకు చేస్తూ ఎంతగానో ఏడుస్తూ ఉంటారు కదా, ప్రతి ఫోటోకి ఏడుస్తూనే ఉంటారు. బట్ వీడంతా డిఫరెంట్ అన్నమాట, మీకు చూస్తుంటేనే తెలిసిపోతుంది. అప్పటికే టైం వచ్చేసి టెన్ థర్టీ ఏమో అవుతుంది. బట్ వాడు కొంచెం కూడా నిద్రపోవట్లేదు, ఎంతో స్వీట్ గా చూస్తూ ఉన్నాడు. కేక్ పెడితే నాకు కొంచెమే పెట్టలు, ఇంకొంచెం పెడితే బాగుండు అనే ఫీల్ లో ఉన్నాడు. మేమైతే వాడు ఎంత ఏడుస్తాడో అని అనుకున్నాము. బట్ ఫర్ ఏ చేంజ్ వాడు చాలా హ్యాపీగా ప్రతి ఫోటోకి ఫోజ్ ఇచ్చుకుంటూ ఫొటోస్ అయితే దిగుతున్నాడు. ఒక్కొక్కరుగా వచ్చి మనకి కేక్ పీస్ పెట్టుకుంటూ ఫొటోస్ అయితే దిగుతున్నారు అనమాట. అఫ్ కోర్స్ నేను కూడా కేక్ పీస్ పెట్టుకుంటూ ఒక చిన్న ఫోటో అయితే దిగేశాను. మా చిన్న నీకు ఫోన్ కాల్ వస్తే బయటకు వెళ్ళి మాట్లాడుతున్నాడు. సో నేనైతే ఇక్కడ వాళ్ళకి తినిపించుకుంటూ ఒక ఫోటోకి స్టిల్ అయితే ఇచ్చేసా. అసలు చెప్పాలంటే బర్త్డే సెలబ్రేషన్ ఈ మాత్రం చేస్తాడని నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. అదేంటక్కో అని అంటారేమో, మా చిన్ననే రీసెంట్ గానే మేడారంకి రెండు గొర్రెలు కోసి చాలా గ్రాండ్ గా సెలబ్రేట్ చేశారు వానికి ఎంటికలు తీసినప్పుడు. అందుకోసమే బర్త్డే చేయడానికి ఎక్స్పెక్ట్ చేసా. బట్ సింపుల్ అయినా కూడా చాలా గ్రాండ్ గానే చేశాడు. పురాగా కేకే కటింగ్ కాలేదు, ఒక్కొక్కరు ఫొటోస్ నే దిగుతున్నారు. మా పిల్లలేమో కేకు కేకు అని చెప్పేసి మా ప్రాణం తీస్తున్నారు. ఇంకా మా అన్నయ్య వాళ్ళ అల్లరి తట్టుకోలేక గిన్నె నిండా కేక్ వేసి ఇచ్చిండు. మా వదిన వాళ్ళ ఫ్రెండ్స్ రెండు గిఫ్ట్స్ అయితే ఇచ్చారు. సో అవి కెమెరా ముందు ఓపెన్ చేయని ఆ అమ్మాయి అంటే మా వదిన అయితే ఓపెన్ చేస్తుంది. నేనైతే ఏమైనా దేవుని ఫోటో కావచ్చు అని ఎక్స్పెక్ట్ చేశాను, బట్ అది కాదు. మా అల్లుడి ఫోటో చాలా బాగా నచ్చింది. ఇదొక్కటే కాదు, దాంతో పాటు ఇంకో ఫోటోని కూడా గిఫ్ట్ గా ఇచ్చింది. సో ఇదే అన్నమాట అది. రెండు కూడా చాలా బాగున్నాయి. బర్త్డే పార్టీ అయిపోయేసరికి నైట్ లెవెన్ అయింది. ఆ లెవెన్ కి మేమైతే డిన్నర్ చేసాము. ఏంటో తెలుసా, chicken biryani, veg or non veg రెండు కూడా తీసుకొని వచ్చాడు అనమాట. అండ్ కొంచెం వైట్ రైస్, పప్పు కర్రీ అండ్ ఆలు టమాటా, చికెన్ బిర్యానీ గ్రేవీ, ఇంకా స్వీట్ అయితే తీసుకొని వచ్చాడు. చాలా అంటే చాలా బాగుంది. మా పొట్టలు అయితే వాసిపోయినాయి. ఇక్కడ మా చిన్నోని అడుగుతున్నాను టేస్ట్ ఏ విధంగా ఉందంటే బాగుంది అని చెప్తున్నాడు. వానితో పాటు మా అల్లుడిని కూడా అడిగాను, మా పెద్దోని, మా పెద్దనే కూడా, వీడి పేరు రిత్విక్, ఎలా ఉందంటే బాగుంది అని అంటున్నాడు అనమాట. టైం వచ్చేసి లెవెన్ థర్టీ ట్వెల్వ్ అవుతుంది. బట్ మా బర్త్డే బాయ్ చూడండి ఇంతవరకు పడుకోనే పడుకోలేదు, ఏం చక్కగా ఆడుకుంటున్నాడు. ఇంకా వాళ్ళ అమ్మ అయితే అటెండ్ చేసి పడుకోబెట్టింది. ఇదే ఈ చిన్న వీడియో. మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. ఉంటా మరి, బాయ్, లవ్ you all.